ఒక మంచి టాపిక్ మీద ప్రెస్ మీట్ పెడదామని ఇది ఒక ఎజెండా లాగా పెట్టుకొని దీని ప్రిపరేషన్ కానీ నిన్న ఒక పోల్ కండక్ట్ చేశాము చాలా మంది నా మిత్రులు కూడా ఫోన్ చేసి ఏంటన్నా ఈ పోల్ ఏంటి కొత్తగా ఉన్నది దీని ఉద్దేశం ఏంటి అంటే నేను రేపు సాయంత్రం ప్రెస్ మీట్ లో చెప్తాను అందరికీ ఈ పోల్ ఉద్దేశం ఏంటి అన్నది అయితే ఈ పోల్ కానీ ఈ పోల్ రిజల్ట్స్ కానీ ఈ పోల్ కండక్ట్ చేసిన ప్రక్రియ కానీ దీంతో మేము ఎక్స్పోజ్ చేయాలనుకున్నావు కానీ ఈ ఎంటైర్ ప్రాసెస్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే బీఆర్ఎస్ సోషల్ మీడియా గత సంవత్సరంలో వాళ్ళు చేస్తున్న తప్పుడు కార్యక్రమాలన్నీ ఈ పోల్ ద్వారా బయటపడతాయని అండ్ ఇది బయటపెట్టి ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ పోల్ కండక్ట్ చేశాం నంబర్ వన్ తర్వాత మీరు ఆలోచిస్తే మేము ఈ పోల్లో ఏం చేశామంటే ప్రజల వద్దకు పాలన కావాలా ఫామ్ హౌస్లో ఫామ్ హౌస్ నాయకులకి బానిసత్వం చేస్తా ఆ పాలన కావాలా అన్నది క్లియర్గా వెరీ క్లుప్తంగా దీంట్లో ఏ పార్టీని మెన్షన్ చేయలేదు ఏ నాయకుడిని మెన్షన్ చేయలేదు కేవలం పరిపాలనా విధానాన్ని గవర్నెన్స్ అప్రోచ్ గురించి ఈ పార్టీనా ఆ పార్టీనా అని కూడా మెన్షన్ చేయకుండా పరిపాలనా అప్రోచ్ గురించి పోల్ పెట్టాం దీనికి ఏ పార్టీకి ఏ నాయకుడికి సంబంధం లేదు ప్రజల అభిప్రాయం ఏ పార్టీని మెచ్చుకుంటారు అన్నది మేము ఆల్రెడీ అసెంబ్లీ ఎలక్షన్స్లో చూసాము ప్రజలు మమ్మల్ని చాలా సంతోషంగా ఆహ్వానించారు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో బి బీఆర్ఎస్ని పూర్తిగా తిరస్కరించారు వాళ్ళకి జీరో సీట్లు వచ్చినాయి దాని గురించి మేము పెద్దగా మళ్ళీ కొత్తగా ఏదైనా పోల్ చేసి కనుక్కోవాల్సిన ఉద్దేశం ఏమీ లేదు సబ్జెక్ట్ ఏమీ లేదు మా ఉద్దేశం క్లియర్గా పరిపాలనా విధానం ఎట్లా ఉండాలి అన్నది ఒక పోల్ కండక్ట్ చేశాము అండ్ ఈ పోల్ కూడా వన్ సైడెడ్ పోల్ లాగా కూడా కాదు అంటే ఎవరన్నా ఉదాహరణకు చెప్తున్నాను ఎవరన్నా ఒక మనిషిని అడిగి మీరు ఇంకా మీ భార్యను కొడుతున్నారా అని ఎవరన్నా అడిగారు అనుకోండి వాడు సమాధానంలో ఎస్ అన్నాడు అనుకోండి వాడు చేస్తుంది తప్పు బయటపడుతుంది నో అన్నాడు అనుకోండి ఇప్పుడు వరకు కొడతా వచ్చావు ఇప్పుడు మానేసావు అన్నట్టు అట్లా వన్ సైడెడ్ లాప్ సైడెడ్ పోల్ కాదు ఇది వెరీ న్యూట్రల్ గా నాట్ కన్సర్న్ టు ఎనీ పొలిటికల్ పార్టీ నాట్ కన్సర్న్ టు ఎనీ లీడర్ పరిపాలనా విధానం ఎట్లా ఉండాలి ప్రజలు ఏ పరిపాలనా విధానాన్ని మెచ్చుకుంటారు అన్నది వెరీ న్యూట్రల్ క్వశ్చన్లో మేము ఈ పోల్ కండక్ట్ చేసాము ఇన్ఫాక్ట్ నేను మీ జర్నలిస్ట్ మిత్రులు కూడా అంటే ప్రతి పార్టీకి సింపతైజర్స్ ఉంటారు వ్యతిరేకించి ఉంటారు ఉంటారు మీరులో కూడా మీరు ఎంతో మీరు ప్రజల పట్ట సమాజం పట్ట మీకు కూడా బాధ్యతలు ఉంది కదా మీ అభిప్రాయం ప్రకారం కూడా ఏ పార్టీని ఉద్దేశించకుండా పరిపాలన విధానం ఎట్లా ఉండాలి ప్రజల దగ్గరికి వెళ్ళాలా లేకపోతే సోయ లేకుండా ఫామ్ హౌస్లో పడుకొని అక్కడ ఉండి పరిపాలన చేయాలా ఎవరన్నా రెండోది అయితే ఎవరన్నా చెప్పండి చెయ్యొత్తండి మీతో మళ్ళీ మాట్లాడతాను నాకు తెలిసి సమాజం పట్ల బాధ్యత ఉండి ప్రజల పట్ల బాధ్యతగా వ్యవహరించేటోళ్ళు ఎవ్వరూ కూడా ఫామ్ హౌస్ పాలనని ఒప్పుకోరు తర్వాత ఇంకో విషయం ఈ ఈ పోలు మేము కావాలని నిన్న సాయంత్రం త్రీ ఓ క్లాక్ రేజ్ చేశాం ఎందుకంటే మేము ఈ లాస్ట్ వన్ ఇయర్లో కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియాని ఫాలో చేస్తుంటే వీళ్ళు యుఎస్ నుంచి దుబాయ్ నుంచి చాలా ఆపరేట్ చేస్తున్నారు వీళ్ళు అక్కడ కొత్త టీమ్లు పెట్టుకొని వీళ్ళు బాట్ యూజర్స్ బాట్ యూజర్స్ అంటే అర్థం కాని వాళ్ళకి రోబోటిక్గా ప్రోగ్రామాటిక్గా ఒక ట్వీట్ని కానీ ఒక పోల్ని కానీ మేనిఫ్యులేట్ చేసే యూజర్స్ని బాట్ యూజర్స్ అంటారు వీళ్ళు ఈ బాట్ యూజర్స్ని పెట్టుకొని అసలు అర్థం లేకుండా అంటే ఉత్తగానే కాంగ్రెస్ పార్టీ ఏది పోస్ట్ చేసినా దాన్ని నెగెక్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఇన్ఫ్యాక్ట్ ఈ పోల్ ఎంత న్యూట్రల్గా ఉందో కూడా ఆలోచించకుండా ఈ బాట్ యూజర్స్ని అప్లై చేస్తారు అంటే ఫామ్ హౌస్ పాలన కావాలి అని అంటే వీళ్ళ బా ఫామ్ హౌస్ పాలన వీళ్ళ ప్రజల మీద రుబ్బే బానిసత్వాన్ని మళ్ళీ సోషల్ మీడియాలో కూడా రుద్దడానికి ప్రయత్నం చేస్తా ఈ బాట్ యూజర్స్ని చేశారు వీరు కొన్ని డేటా చూస్తే నిన్న రాత్ర అంటే యుఎస్ వాళ్ళు అప్పుడు మేల్కున్నారేమో కానీ నిన్న రాత్ర పదకొండు వందల లెవెన్ థర్టీ సెవెన్కి ఇది టైమింగ్ చూడండి లెవెన్ థర్టీ సెవెన్కి మనం చూస్తే ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ వచ్చింది పదిహేడు వందల ఇరవై ఓట్స్ వచ్చినాయి లెవెన్ థర్టీ ఎయిట్కి చూస్తే లెవెన్ థర్టీ ఎయిట్కి చూస్తే టూ థౌజండ్ ఫోర్ ట్వంటీ నైన్ ఓట్స్ పోలయినాయి ట్వెల్వ్ ఎయిట్కి చూస్తే ఇమీడియట్గా నాలుగు వేల ఒక వంద యాభై తొమ్మిది అంటే వీళ్ళు ప్రోగ్రామాటిక్గా యూఎస్ నుంచి దుబాయ్ నుంచి ప్రోగ్రామాటిక్గా పోల్ పెంచుకుంటా ఫామ్ హౌస్ పావాలని కావాలని బాట్ యూజర్స్తో పెయిడ్ ప్రమోషన్స్తో అడ్వర్టైజ్మెంట్స్తో చేయడం సో మీ అందరికీ అనిపించచ్చు అరే వీళ్ళు గుడ్డిగా వాళ్ళు ఫామ్ హౌస్ పాలని కావాలని వాళ్ళ ప్రోగ్రామాటిక్గా బాట్ యూజర్స్ చేస్తే మాకేమే లాభము అని మా మేము ఈ పోల్ కండక్ట్ చేసే ఉద్దేశం కూడా నేను మీకు క్లియర్గా చెప్తున్నాను చాలాసార్లు చాలా పోస్టులలో వాళ్ళు మార్ఫింగ్ చేసి అసెంబ్లీ లైవ్ సెషన్లలో కూడా బయటకు వస్తున్న టూ త్రీ మినిట్స్కి మార్ఫ్ చేసి చేసేవి మేము నెక్స్ట్ డే మా స్పోర్క్స్ కానీ మేము సోషల్ మీడియాలో దిస్ ఇస్ రియల్ దిస్ ఇస్ ఫేక్ అని పెట్టినా కానీ వాళ్ళు వాళ్ళు చేసే పనులు మానుకోవటం సరే వీళ్ళని వాళ్ళు చేసే గేమ్లోనే వాళ్ళని ఎక్స్పోజ్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ పోల్ కండక్ట్ చేశాము ఎవరైనా కానీ దీనికి నిజమైన టెస్ట్ ఎవరైనా కానీ ఒక సామాన్యుడు ఒక నాయకుడు కానీ ఒక సామాయుడు కానీ ప్రజల పట్ల సమాజం పట్ల బాధ్యత ఉన్నవాడు ఎవడన్నా ఫామ్ హౌస్ పాలన కావాలని కోరుకుంటారా ఇప్పుడు మనకి నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉన్నారు ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేలు ఏ ఒక్క ఎమ్మెల్యేనన్నా కానీ బయటకు వచ్చి ఆయన ఒక వీడియో చేయమనండి నేను ఫామ్ హౌస్ పాలన కావాలనుకున్నాను నేను దానికి ఓటేసాను అని ఒక్కడనన్నా వచ్చి బయటకు చెప్పమనండి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ ఏ ఎమ్మెల్యే అన్నా కానీ నాకు ఫామ్ హౌస్ పాలన కావాలని ఒక్క వీడియో తీసుకొని వచ్చి ఇదే పోస్ట్ కి వాళ్ళ వీడియోని పోస్ట్ చేయమనండి నిజానిజాలు దాంతో బయటపడతాయి తర్వాత రెండవది నేను ఇంతకుముందు నిన్న నైట్ యూఎస్ టైమింగ్ చెప్పాను సిమిలర్ ప్యాటర్న్ ఈరోజు మార్నింగ్ మళ్ళీ దుబాయ్ మేల్కున్న తర్వాత పది పదకొండు ఇంటికి సేమ్ ఇదే ప్యాటర్న్ టక్ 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 నిమిషం నిమిషంకి కొన్ని వేల పోలు పెరిగిపోతుంటాయి వీళ్ళు ఇంతకుముందు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు దిలీప్ కొంతం వాళ్ళు విదేశీ పర్యటనలు చేస్తా ఎన్నోసార్లు ఇట్లాంటి ఆర్గనైజేషన్ సెటప్ చేసుకున్నారు కాకపోతే వాళ్ళు చేసిన సోషల్ మీడియా కాన్స్పరెన్స్ ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు అయితే వాళ్ళు ఇంత స్పెండింగ్ వీటికి కూడా నేను ఇంకో చిన్న ఉదాహరణ చెప్తాను దిలీప్ కొంతం కేవలం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రభుత్వ పైసలతో గవర్నమెంట్ పైసలతో సమా మన తెలంగాణ ప్రజల పైసలతో పదమూడు కోట్లు ఖర్చు పెట్టారు నేను మీ అందరికీ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను యుఎస్కి ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిజినెస్ ట్రావెల్ ఐదు లక్షలు అవుతుంది సంవత్సరంలో యాభై రెండు వారాలు ఉంటాయి ఖర్చులు అవి ఇవి ఎన్నిసార్లు చేసినా కానీ యాభై రెండు ఇంటూ ఐదు లక్షలు ప్లస్ యాభై ఖర్చుల కానీ మూడు కోట్ల కన్నా తక్కువ ఖర్చు అవుతుంది అంటే యాభై రెండు వారాలు సోమవారం బిజినెస్ క్లాస్లో అమెరికా వెళ్ళి మళ్ళీ ఫ్రైడే ఇండియా వచ్చి సాటర్డే సండే ఇంట్లో వండుకున్నా మళ్ళీ సోమవారం యుఎస్ఎలినా యాభై రెండు సార్లు ఇట్లా తిరిగినా మూడు కోట్ల కన్నా తక్కువ ఖర్చు అవుతుంది పదమూడు కోట్లు ఎట్లయితుంది వీడు పదమూడు కోట్లు ఎట్లా ఖర్చు పెట్టారు సో ఇవన్నీ డీటెయిల్స్ కూడా వీళ్ళు ప్రభుత్వ డబ్బులను ఎట్లా రాంగ్ పర్పస్లో వాడుకున్నారు వీళ్ళు సోషల్ మీడియా మీద చేసే తప్పుడు కార్యక్రమాలని బయట పెట్టే ఉద్దేశమే ఈ పోల్ అయితే ఈ పోల్ ద్వారా మనకి మళ్ళీ ఇంకోటి తెలుస్తుంది ఏంటంటే ప్రజల వద్దకు పాలన అనే కాంక్షని ప్రజాస్వామ్య ఆకాంక్షని వీళ్ళు త తొక్కే ప్రయత్నమే ఈ బీఆర్ఎస్ సోషల్ మీడియా వీళ్ళు ఇప్పటికన్నా కానీ వాళ్ళ మీద వాళ్ళు చేసే మార్ఫింగు ఇట్లాంటివన్నిటి మీద కేసులు చేస్తున్నాము ఇంకా ప్రతి ఒక్కటి కూడా బయట పెట్టే సమయం వచ్చింది అని తెలియజేయడానికని ఈ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చేసిన తప్పుడు తప్పుడు కార్యక్రమాలని డేటా ద్వారా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం ఇది తర్వాత మనందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి గారు ఈ లాస్ట్ పదమూడు పద్నాలుగు నెలలు పదిహేను నెలల నుంచి ఆయన ఎంత కష్టపడతా ప్రతీ నెల రెవ్యూస్ అని ప్రజల్లోకి వెళ్ళడం కానీ విదేశీ పెట్టుబడులు ఆకర్షించడానికి కానీ ఎంత కష్టపడుతున్నారంటే అంత కష్టపడుతున్నారు వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం లాస్ట్ వాళ్ళ పది సంవత్సరాల హయాంలో కేవలం దావోస్లోనే కేవలం ఇరవై ఐదు వేల కోట్ల ఎంఓయులు సైన్ చేసుకున్నారు మన ప్రజాపాలనలో మన ముఖ్యమంత్రి గారి ఐటీ మినిస్టర్ శ్రీధర్బాబు గారి నాయకత్వంలో దగ్గర దగ్గర రెండు లక్షల ఎంఓయుల్ని వాళ్ళు సైన్ చేసింది దానికి కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దీన్ని లాస్ట్ టైం అయిన రిపోర్ట్కి గ్రౌండ్ అయినవి ఎంత గ్రౌండ్ అయినవి కూడా ప్రభుత్వం ప్రతి సీక్వెన్స్లోనూ రిలీజ్ చేస్తూనే ఉన్నారు సో గ్రౌండింగ్లు ఇవన్నీ పక్కన పెట్టండి అసలు ఎంఓయులు కూడా మీరు పది సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల కోట్ల ఎంఓయూలు చేసుకున్న వాళ్ళు మా రెండు లక్షల ఎంఓయులు చేసిన దానికి మీరు ఏమన్నా పోటీ ఉన్నారా వీళ్ళు చేసే కష్టాన్ని ప్రజలకి రాంగ్గా చిత్రీకరించే ఈ ప్రయత్నాన్ని ఎక్స్పోజ్ చేయడానికి మేము ఈ పోల్ కండక్ట్ చేసాము దీని మీద మీకు ఎవరికైనా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నేను ఆన్సర్ చేయడానికి టీపీసీసీ సోషల్ మీడియా ఉందా అని ఇప్పుడు బ్రదర్ బ్రదర్ ఒక ఒక విషయం చెప్తాను కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో అందరూ కేవలం వాలంటీర్స్ పార్టీ మీద అభిమానంతో ప్రజల మధ్యలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు వాలంటీయర్గా చేసే పని ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో లైక్కి ఐదు రూపాయలు షేర్కి పది రూపాయలు ఇంకో రీపోస్ట్కి ఇంత అట్లా లెక్కలు పెట్టుకొని వేరే వేరే టీంలను హైర్ చేసుకొని వేరే వేరే దేశాల్లో బాట్ యూజర్స్ని ఫ్రీ జోన్ ఏరియాల నుంచి బ్రా బాట్ యూజర్స్ని ఆపరేట్ చేస్తా చేస్తే ఎవరైనా చేయొచ్చు బీఆర్ఎస్ ఎందుకు ఒక ఇండివిజువల్ కూడా నెలకి పది పదిహేను కోట్లు ఖర్చు పెట్టుకుంటే వాళ్ళకి ధీటుగా కూడా చేయొచ్చు కానీ మా ఉద్దేశము అట్లా ఇన్ఆర్గానిక్ యూజర్స్ని ప్రోత్సహించాలని మాకు ఏమాత్రం లేదు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఆర్గానిక్గా తమ పార్టీ కార్యకర్తలు నమ్ముకున్నది వాళ్ళే పార్టీని నిలబెట్టేటోళ్ళు ఇప్పుడు ప్రజల వద్దకు పాలన అన్నది ఒకటి జనరల్గా కూడా ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది ఒక సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ద బెస్ట్ థింగ్ టు డూ ఇస్ ద రైట్ థింగ్ ద నెక్స్ట్ బెస్ట్ థింగ్ టు డూ ఇస్ ద రాంగ్ థింగ్ ద వర్స్ థింగ్ టు హ్యాపెన్ ఇస్ నాట్ డూయింగ్ ఎనీథింగ్ ఇప్పుడు వాళ్ళ వాళ్ళ నాయకులు ఫామ్ లో పండుకొని ఏం చేస్తలేరు అది వర్స్ థింగ్ రాష్ట్రాన్ని అప్పుల్లో తోసేసి పడేశారు ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి ఎంతో కష్టపడి ఆ సిచ్యువేషన్ని కన్వర్ట్ చేయడానికి ఎంతో కష్టపడుతున్నారు ఆయన ఇంట్లో పండుకునే ఆయన వ్యవహార పోలుస్తూ ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి ఇంత కష్టపడుతున్నారు ఇన్ఫాక్ట్ ఇంగ్లీష్లోనే ఒక ట్యాగ్ చేశాను ఆల్కహాలిక్ సీఎం టు వర్కహాలిక్ సీఎం అని తాగి ఫామ్ హౌస్ లో పండుకునేటోడు కావాలా నిరంతరం ప్రజల్లో మధ్యలో ఉండి వేరే రాష్ట్రానికి పెట్టుబడులు రావడానికి కష్టపడే ముఖ్యమంత్రి కావాలా అన్న ఆలోచన చేసుకోవాలి అన్నది అది డైరెక్ట్గా పార్టీలను పెట్టకుండా న్యూట్రల్ స్టేట్మెంట్ గా గవర్నెన్స్ అప్రోచ్ ఎట్లా ఉండాలి అన్నది అభిప్రాయం సేకరించుకుంటే దాన్ని కూడా ట్వీట్ ట్వీట్ చేసి బాట్ యూజర్స్తో తప్పుడుగా ప్రచారించి ప్రజల ఆకాంక్షను తొక్కేసే విధంగా వాళ్ళు చేస్తున్నారంటే ఇంతకన్నా ఏముంది సోషల్ మీడియాలో కొద్దిగా సోషల్ రెస్పాన్సిబిలిటీతో అన్నా వ్యవహరించాలి కదా సోషల్ రెస్పాన్సిబిలిటీ లేకుండా వీడియోలు మాఫ్ చేసుకుంటా ఎక్కడెక్కడైతే సందర్భం లేని వీడియోలు అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొని ప్యాక్ చేసి నిజంగానే అట్లా చేస్తున్నట్టు చేసి ఇష్టం వచ్చినట్టు లాంగ్వేజ్ వాడి ఇప్పుడు మా కాంగ్రెస్ కార్యకర్తలకి మేము ఏమన్నా ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఉంటే కనుక వాళ్ళు మాట్లాడే భాషకి తిరిగి జవాబు సరైన జవాబు ఇవ్వగలుగుతారు కానీ మేము కూడా సోషల్ మీడియాలో ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఒక డిసి ఒక కల్చర్ మెయింటైన్ చేద్దాము అన్న ఉద్దేశంతోనే మేము లైన్ దాటలేదు ఇంకోటి మీకు ఇంకో విషయం చెప్తున్నాను ఇప్పుడు ఒక రోడ్డు మీద స్పీడ్ లిమిట్ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది వాడు తప్పు చేయడానికి ఎయిటీ కిలోమీటర్స్ స్పీడ్కి వెళ్తాడు ఇప్పుడు నేను వాడిని పట్టుకోని సిక్స్టీ కిలోమీటర్స్ స్పీడ్లో పోతే వాడిని ఎప్పటికీ పట్టుకోలేను వాడిని పట్టుకోవాలంటే నేను హండ్రెడ్ కిలోమీటర్స్ స్పీడ్ వెళ్ళాలి అదొక పద్ధతి లేకపోతే వాళ్ళు చేసే తప్పులని ప్రజల ముందు ఎక్స్పోజ్ చేయడం రెండో పద్ధతి నేను రెండో పద్ధతి ఎంచుకున్నాను వాళ్ళని ఎక్స్పోజ్ చేసే పద్ధతిని నేను ఎంచుకున్నాను మేము చేయాలి వాడిని నిజంగానే వాన్ని టైట్ చేయాలి అనుకుంటే వానికన్నా స్పీడ్ వెళ్ళి వాన్ని టైట్ చేయొచ్చు కానీ నేను ఒక క్రమశిక్షణగా నా పార్టీ సోషల్ మీడియా వారియర్స్ని నేను ఇంకా కంట్రోల్ చేసి పెట్టుకుంటున్నాను క్రమశిక్షణలో పెట్టుకున్నాను నేను నిజంగా వాళ్ళని దొక్కాలంటే పెద్ద పనే కాదు దిలీప్ కొంతం లాంటి వాళ్ళు పది మంది వచ్చినా కానీ మేము ఈజీగా హ్యాండిల్ చేసేస్తాం కాకపోతే మేము వాళ్ళని ఎక్స్పోజ్ చేసి ప్రజలకు తెలియజేయాల్సింది ఎందుకంటే మాకు ఇంపార్టెంట్ ప్రజలు బీఆర్ఎస్ కార్యకర్తలని మేము ఎట్లా హ్యాండిల్ చేయాలో మాకు తెలుసు చెడ్డ పేరు కానే కాదు ప్రజలు ఎప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి మీరు అడుగుతున్నారు కాబట్టి ఇంకో ఉదాహరణ చెప్తున్నాను మొన్న సైక్లింగ్ ట్రాక్ గురించి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం సైక్లింగ్ ట్రాక్ లేపేస్తుంది ఒక నలుగురు ఐదుగురు సైక్లింగ్ చేసేటోళ్ళని వీడియో తీసుకొచ్చి సైక్లింగ్ ట్రాక్ నీకు అవసరమా అంటే వాడు అవసరమే అని చెప్తాడు మీరు సైక్లింగ్ ట్రాక్ మొత్తం ఎత్తేస్తున్నారు అని ఒక బిట్ కట్ చేసింది తొలగిస్తున్న తీసుకొని వచ్చి మొత్తం ఇరవై మూడు కిలోమీటర్ల సైక్లింగ్ ట్రాక్ తీసేస్తున్నారు అన్నారు మేము గ్రౌండ్లోకి వెళ్ళి ఎందుకు తీస్తున్నారు అక్కడ కేవలం ఎనభై మీటర్ల సైక్లింగ్ ట్రాక్ తొలగించబడ్డది ఎందుకు అంటే గచ్చిబౌలి సర్కిల్ నుంచి టోల్ గేట్ ఎక్స్ ఔటర్ రింగ్ రోడ్ ఎక్కే ముందు ట్రాఫిక్ హ్యూజ్ కంజెషన్ ఉంటుంది కొన్ని వేల మంది వెళ్తారు ప్రతి ఒక్కరు అక్కడ అట్లీస్ట్ ఒక ఐదు పది నిమిషాలు ఆగవలసి వస్తుంది ఇదే కనుక ఎక్స్ప్రెస్ వే నుంచి ఆ ఎనభై మీటర్లలో ఒక బైపాస్ లాగా వేసి సర్వీస్ రోడ్లో కలిపితే ఫ్రీగా ట్రాఫిక్ మూవ్ అవుతుంది ఇప్పుడు అక్కడ చాలా మంది సంతోషపడుతున్నారు ఆ చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ లో వాళ్ళు వీళ్ళు అరే ఇది చేయడం వల్ల మాకు మినిమం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ సేవ్ అవుతుంది కంజెషన్ అక్కడ మేము వెళ్తుంటే మేము వెళ్ళి ఆ వీడియో తీసుకున్న సందర్భంలో ఎన్నో అంబులెన్స్ కూడా లైట్లో వెయిట్ చేస్తున్నాయి వీళ్ళు చేసిన అనాలోచిత కార్యక్రమాల వల్ల ట్రాఫిక్ కంజెషన్స్ వచ్చి ట్రాఫిక్ లో ఎన్నో అంబులెన్స్లు ఆగి ఉన్నాయి అట్లాంటి పరిస్థితిని అవాయిడ్ చేయడానికి ఒక మంచి ఉద్దేశంతో ఇంకోటి అది హెచ్ఎండిఏ వాళ్ళు వీళ్ళు డైరెక్ట్గా తీసుకునే ఇనిషియేటివ్ కాదు అక్కడ లోకల్ రెసిడెంట్స్ ఎంతోమంది రిప్రజెంటేషన్ ఇచ్చి సార్ ఇది చేయగలిగితే బాగుంటుంది అని వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది కానీ మీకు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎనభై మీటర్లు రో ఇరవై మూడు కిలోమీటర్లలో ఎనభై మీటర్లు తొలగించి ప్రజల సౌకర్యం కోసం కొత్త రోడ్ వేసేదాన్ని వాళ్ళు మొత్తం ఇరవై మూడు కిలోమీటర్లు అంటే ఇరవై మూడు కిలోమీటర్లలో పాయింట్ జీరో ఫైవ్ పర్సెంటేజ్ ప్రజల సౌకర్యం కోసం తీసిన దాన్ని మొత్తం ఇరవై మూడు కిలోమీటర్లు తీసే తప్పుడు ప్రచారం అది కరెక్ట్ అంటారా మీరు అట్లాంటిది చేయడం కరెక్ట్ అంటారా మీరు సోషల్ మీడియా వీడియోస్లో కూడా చూ మీరు చూసి కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం సైక్లింగ్ ట్రాక్ లేపేస్తుంది అని చెప్పి అంటున్నారు అది న్యాయం అంటారా అట్లాంటి తప్పుడు ప్రచారాలన్నీ ఇప్పుడు మేము తిప్పికొట్టాలంటే రెండు మార్గాలు ఇందాక చెప్పినట్టు వాళ్ళు వెళ్ళే స్పీడ్ కన్నా ఇంకో ఇంకా స్పీడ్ వెళ్ళాలి రెండో మార్గం వాళ్ళని ఎక్స్పోజ్ చేయాలి ఎంచుకున్న మార్గం వాళ్ళని ఎక్స్పోజ్ చేయడం ఈ ప్రక్రియ అన్నది వాళ్ళని ఎక్స్పోజ్ చేసే ప్రక్రియ లేకపోతే ఎవరన్నా కానీ ప్రజల పట్ల బాధ్యతగా ఉండి సమాజం పట్ల బాధ్యతగా ఉన్నోడు ఫామ్ హౌస్ లో దగ్గర బానిసత్వం చేసే పాలన కోరుకుంటాడా ఎవడన్నా నేను అందుకనే ప్రతి ఎమ్మెల్యే లో నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలని అడుగుతున్నాను మీలో ఎవరన్నా కానీ అదే ఫామ్ హౌస్ పాలన కావాలనుకుంటే రండి మీరు వచ్చి ఒక నిమిషం వీడియో తీసుకొని అదే పోస్ట్ కి పోస్ట్ చేయండి నేను ఫామ్ హౌస్ లో బానిసత్వ పాలనకి నేను అంగీకరిస్తున్నాను ఇది నా కోరిక నేను దాన్ని పోల్ చేశానని ఒక్క ఎమ్మెల్యే అని చెప్పమానండి నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలలో అందుకనే మీకు ఫస్ట్ చెప్పింది ఆ ఆ కోర్ట్ అన్నది వెరీ న్యూట్రల్ కోర్ట్ ఇట్ హాస్ నథింగ్ టు డూ విత్ ఎనీ పార్టీ ఆర్ ఎనీ లీడర్ ఇట్ ఇస్ ఓన్లీ అబౌట్ ది అడ్మినిస్ట్రేషన్ వే వే ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ పరిపాలి గవర్నెన్స్ అప్రోచ్ ఏంటి ఆ అప్రోచ్ మీద సింపుల్ క్వశ్చన్ అదే మీరు మీరు ఎట్లా కన్ఫ్యూజ్ అయ్యారో వాళ్ళు వాళ్ళ బాట్ యూజర్స్ కిను వాళ్ళ పేడి యూజర్స్ కి ప్రమోషన్స్ కి గుడ్డియా అరే అది వాళ్ళు ఇంటర్ప్రెట్ చేసుకొని ఇంకోటి మీరు అన్న పాయింట్ ఇంకోటి మంచిగా అనిపిస్తుంది వాళ్ళు దీంతో వాళ్ళే అంగీకరిస్తారు వాళ్ళ పాలన ఫామ్ హౌస్ పాలన అని మేము వాళ్ళది పాలన ఫార్మ్ హౌస్ పాలన అని చెప్పలేదు దాంట్లో ఇప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని వర్డ్స్ ఉంటాయి అమ్మ నాన్న అన్నది కూడా జనరిక్ టర్మ్స్ ఎవరు ఏ ఒక్క పార్టీకో నా వీటికో కాదు కదా ఇప్పుడు నా ఎప్రోచ్ అది ప్రజల వద్దకు వెళ్ళి మా పరిపాలన అందిస్తున్నది ఇప్పుడు వాళ్ళెవరో ఆ టర్మ్ వాడారని నేను అది కార్యక్రమాన్ని మానుకోను కదా ఏదండి ఏ పోస్ట్ పోస్ట్ ఉంది మేము కంప్లీట్ చేసాం చాలా మంది అడిగారు అరే ఏంటన్నా మనం వాళ్ళకి పంపిస్తామంటే లెట్ ఇట్ గో ఆర్గానిక్అల్లీ మనం ఏ తప్పుడు ప్రోగ్రాంలు ఏ ప్రమోషన్లు చేయొద్దు దాంట్లో అది ఏం రిజల్ట్ వస్తుందో ప్రజలకు తెలుస్తుంది ఇప్పుడు మీరు నమ్ముతున్నారా ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఫామ్ హౌస్ పాలన కావాలనుకునేది ప్రజలు ఆ ఉద్దేశంగా కోరుకుంటారా ఎవరన్నా అంతకుముందు ప్రభుత్వంలో చాలా మంది రైతుల దగ్గర నుంచి చాలా మంది సామాన్యులు గవర్నమెంట్ ఆఫీసులు చుట్టూ తిరిగి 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 ఎంఆర్ఓ ఆఫీసుల ముందు తగలబెట్టుకున్న అన్నీ మీరు చూశారు ఇట్లాంటిది ఆఫీసర్ వచ్చి వాళ్ళ ఊర్లో వచ్చి మీ సమస్య ఏంటి మీకేంటి మీ దరఖాస్తులు ఏంటి అని తీసుకుంటే దాన్ని ఎవరైనా మెచ్చుకుంటారు కానీ దాన్ని ఎవరైనా తప్పుపడతారా కౌశిక్ రెడ్డి మాటలు ఇట్లాంటివి కూడా ఇక పట్టించుకుంటే అయిపోయినది ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా రైట్ ఇంకేం లేకపోతే థ్యాంక్ యూ అండి మీరు కూడా దయచేసి ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు ఎందుకంటే మీరు రియాలిటీ తీసుకునేటోళ్ళు జర్నలిస్టులు మీరు ఇదే ఏ టాపిక్లో అన్నా కానీ సోషల్ మీడియా తప్పు ప్రచారాలు జరుగుతున్న సందర్భంలో మీరు కూడా అరే ఇది రియాలిటీ ఇది కదా మీరు ఇట్లా చేస్తున్నారు అని మీ పరిధిలో ఏమన్నా చేయగలిగితే దయచేసి మీరు కూడా చేయండి ఈ సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత మాకెంత ఉందో మీ జర్నలిస్ట్ కూడా అంతే ఉందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు సారీ 分。Okay.